Anakapalli జిల్లా చోడవరం మండలం ముదుత్ గ్రామంలో రాధాకృష్ణ మహోత్సవాలు ఇక్కడ యాదవులు అన్ని కులాల వారు భక్తులను పిలిచి చాలా రంగరంగ వైభవంగా జరపబోతున్నారు. అంటే కార్తీక పౌర్ణమి రోజుని ఎప్పుడు విశాఖపట్నంలో యాభై సంవత్సరాలు చేసుకుని వస్తున్న తరుణంలో ఎందుకో ఇక్కడ ఇక్కడ వాళ్ళు కూడా ఇంత దూరం వెళ్ళి పండుగ ఏం చేస్తాం, మనం కూడా ఇక్కడ ఎందుకు పెట్టకూడదు, మనకు పెద్ద కృష్ణ ఆలయం ఉంది, ఏ ఇక్కడ స్వయంభూగా పుట్టిన కృష్ణ ఆలయం, సో ఇక్కడ మనం ఎందుకు చేయకూడదని ఇక్కడ యాదవులకి మనసులో వచ్చి సో ఇక్కడ అందరూ కమిటీ మెంబర్లు అందరూ రెండు వందల యాభై మంది కమిటీ మెంబర్లు డిసైడ్ చేసుకొని పల్లా నూకరాజు, ఇంకా బోరే వెంకట్రావు గారు, ఇంకా పల్లా రమణ గారు, ఇంకా చాలా ముఖ్య వ్యక్తులు మన అనకాపల్లి జిల్లాలో ఉన్న యాదవ్ ముఖ్య వ్యక్తులు, ముఖ్య నాయకులు అందరూ కలిసి ఈ పండుగని చాలా రంగరంగ వైభవంగా చేయబోతున్నారు. అలాగే ఈ ఈ గుడికి రేపు వచ్చే నెల ఐదో తారీఖుని రాధాకృష్ణ మహోత్సవాల సందర్భ సంబరంగా దానికి ముఖ్య అతిథులుగా పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు, అలాగే పొంగనూరు పులిబిడ్డ బోడే రామచంద్ర యాదవ్ గారిని ముఖ్య చాలా ముఖ్య ముఖ్య అతిథిగా పిలుస్తున్నారు. ఎందుకంటే ఆయన అవుట్ ఆఫ్ మన ఈ వైజాగ్ జిల్లా అవుట్ ఆఫ్ కాబట్టి చాలా ముఖ్యంగా ఆయనకి ప్రాముఖ్యత ఇస్తూ అతనికి చాలా రంగరంగ వైభవంగా ఒక రెండు వేలు మూడు వేల నుంచి ఐదు వేల వరకు బైక్ ర్యాలీ, కార్ ర్యాలీ అన్నీ చేసుకొని అనకాపల్లి నుంచి ఈ గ్రామానికి రేపు తెచ్చేసి ఆయనకి ఘన స్వాగతం పలబోతున్నారు. అన్ను Divyadarshini ఛానల్, అనకాపల్లి చోడవరం ముత్తుత్తు గ్రామం. Thank you, thank you so much.
కమిటీకి ఉత్సాహం కమిటీకి నేనే.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Hare Krishna Hare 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 Rama Hare Krishna Rama Rama Hare Hare.
ఇటువంటి ఏదైతే మహామంత్రం ఉందో ఇటువంటి మహామంత్రాన్ని మనకు అందించినటువంటి ఈ యొక్క పరమపురుషుడైనటువంటి మనందరికీ ఆరాధ్య దైవం, మనందరి యొక్క ప్రథమ గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడికి ఆయన యొక్క భక్తిని చాటుకునేటటువంటి భక్తులు యావత్ సమాజం ఎందరో ఉన్నారు. కానీ అందులో భాగంగా ఈవేళ మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో కూడా చేస్తూ ఉంటారు. ఇటువంటి తరుణంలో ఈ యొక్క విశాఖపట్నం ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు ఆర్కే బీచ్లో చేసేవారు. అటువంటి కార్యక్రమం ఏదైతే శ్రీ రాధాకృష్ణ మహోత్సవాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క మహోత్సవాలని ఈవేళ అనకాపల్లి జిల్లా విడిపోయింది కాబట్టి అనకాపల్లి జిల్లాలో ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రం అనుకోవచ్చు, లేదు మంచి అందరికీ ఆహ్లాదకరమైనటువంటి ఒక మంచి స్థలం అనుకోవచ్చు. ఇటువంటి స్థలం ఈ ముద్దుర్తిలో ఉంది, సంగమేశ్వరంలో. కాబట్టి ఈ స్థలంలో ఈవేళ యాదవులే కాకుండా యాదవ సమాజం అన్ని సమాజాలని కలుపుకొని ఈవేళ ఇక్కడ శ్రీ రాధాకృష్ణ మహోత్సవాల్ని మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లాలో ఈ యొక్క ముద్దుర్తికి సమీపంగా సంగమేశ్వరం దగ్గర నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎవరైతే పల్లా శ్రీనివాస్ యాదవ్ గారితో పాటు వివిధ రాజకీయ పార్టీ నాయకులు, వివిధ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా వస్తున్నారు. కాబట్టి ఈ యొక్క శ్రీ రాధాకృష్ణ మహోత్సవం కమిటీ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క అధ్యక్షుల పేరేంటింది?
పల్లారమణ, లేదా పల్లారమణ
పల్లా రమణ గారు. ఈయన ఈ గ్రామానికి ఎంపీటీసీ కూడా. కాబట్టి ఆ కమిటీకి అధ్యక్షులతో పాటు ఈ గ్రామానికి ఎంపీటీసీ కాబట్టి ఇతని యొక్క ఆధ్వర్యంలో ఇంత గొప్ప కార్యక్రమం జరగడం నిజంగా అదృష్టకరం.
నేను అధ్యక్షుని కూడా.
మేము మా యొక్క ఓం భారత్ శక్తిపీఠం తరపు నుంచి వీళ్ళని అభినందించడమే కాదు, ఈ యొక్క అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఐదో తారీఖున అంటే పౌర్ణమి, కార్తీక పౌర్ణమి అంటే చాలా అద్భుతమైనటువంటి రోజు ఆ రోజు. కాబట్టి మనకి భక్తితో పాటు పుణ్యము మనకి సకల అన్నీ కూడా మనకి లభిస్తాయి. కాబట్టి ఐదో తారీఖు మీ అందరి కోసం మీ యొక్క రాధాకృష్ణ మహోత్సవాన్ని తిలకించడానికి ఎక్కడెక్కడ అనకాపల్లి మూల మూలలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ముద్దులతో వచ్చి సందర్శించవలసిందిగా ఆ యొక్క రాధాకృష్ణ మహోత్సవం కమిటీ తరపు నుంచి మీ భారతానంద మహారాజ్ అభ్యర్థిస్తున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ.
ఓకే.